ఈ మొత్తం వ్యవహారంలో గోపి మనకు తెలిసిన విషయాలు రెండు. ఒకటి ఏంటంటే, ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కార్యాలయం తాడేపల్లి దగ్గర ఉంది. ఆ కార్యాలయ ప్రాంగణంలో కొన్ని డాక్యుమెంట్స్ తగలబెట్టారు. కొంచెం భారీగానే ఉన్నాయి డాక్యుమెంట్ల సైజు, చాలా డాక్యుమెంట్లు, వాటిని తగలబెట్టారు. ఆ తగలబెట్టిన తగలబెడుతున్నప్పుడు తీసినటువంటి వీడియోలు బయటకు వచ్చినాయి కాబట్టి అవి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది వీళ్ళు డాక్యుమెంట్స్ తగలబెడుతున్నారు అని. రెండో పాయింట్, ఈ డాక్యుమెంట్స్ దేనికి సంబంధించినవి? అందులో కొన్ని క్లోజప్ షాట్స్ కూడా ఉన్నాయి. ఆ క్లోజప్ షాట్స్లో రెండు షాట్స్లో మనకి రెండు విషయాలు అర్థమైనాయి. ఒకటి, ఇన్నర్ రింగ్ రోడ్ కేస్ అని ఒక దాని మీద రాసి ఉంది. హెరిటేజ్ డైరీ అని చెప్పి ఇంకో దాని మీద రాసి ఉంది. అంటే హెరిటేజ్ డైరీకి సంబంధించిన సమాచారం అంతా అన్నమాట ఏదో ఉంది అందులో. ఏముందో స్పష్టంగా మనకు తెలియదు, కానీ పైన అయితే హెరిటేజ్ డైరీ అని చెప్పి ఉంది. ఇంకొక దాని మీద ఇన్నర్ రింగ్ రోడ్ అని ఉంది, ఇన్నర్ రింగ్ రోడ్ కేస్. కాబట్టి ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఒక విషయం అర్థమవుతుంది. అదేంటి, ఈ డాక్యుమెంట్స్ ఇంకా వేరే వాటికి కూడా సంబంధించినవి చాలా ఉండి ఉండొచ్చు, కానీ ఇందులో ఖచ్చితంగా ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్లు ఏవో ఉన్నాయి. ఏమిటి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు? అమరావతిలో ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో అప్పటి chandrababu naidu గారి ప్రభుత్వం అవకతవకలకు పాల్పడింది. తమకి కావాల్సిన వాళ్ళ కోసం రింగ్ రోడ్డు యొక్క అలైన్మెంట్ని మార్చింది అనేటువంటి ఆరోపణలతోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక కేసు పెట్టింది ఆయన మీద, స్వయంగా chandrababu naidu గారి మీద పెట్టింది. దాంతోపాటు నారాయణ గారు మిగతా వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. ఆ ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఇంతవరకు నిర్మాణం కాలేదు, కానీ దాని ప్రపోజల్స్ మాత్రమే ఉన్నాయి. ఆ ప్రపోజల్స్లోనే అక్రమం జరిగింది అనేది జగన్మోహన్ రెడ్డి గారి వారి ప్రభుత్వం యొక్క ఆరోపణ అండి. దాని మీద కేసు పెట్టారు. దాని మీద ఆయన్ని అరెస్ట్ చేయడానికి కూడా వాళ్ళు అప్పట్లో పీటీ వారెంట్లు కూడా జారీ చేశారు ఆయన జైల్లో ఉన్నప్పుడే వేరే కేసుల్లో. సో ఆ రకంగా అది సీరియస్ కేసే, అంటే జే ఆయన అరెస్ట్ చేయడం వరకు వెళ్ళినటువంటి కేసు అది. సరే, వీళ్ళు chandrababu naidu గారు, నారాయణ గారు వీళ్ళంతా కూడా కోర్టుకు వెళ్ళి దాని మీద బెయిల్ తెచ్చుకున్నారు. సో ప్రస్తుతానికి దాని మీద డెవలప్మెంట్ ఏమీ లేదు. ఈ ఎన్నికలు అయ్యే వరకు కూడా డెవలప్మెంట్ ఉండదండి. అయితే ఇక్కడ సిగ్నిఫికెన్స్ ఏంటంటే ఆ ఆ యొక్క ఇన్నర్ రింగ్ రోడ్ కేసులోనే నారా లోకేష్ గారిని కూడా పిలిపించారు. అప్పుడు ఆయనకేం సంబంధం? ఆయన ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు. మంత్రిగా ఉండటం వల్ల పిలిపించారా? కానీ ఆయన మంత్రిత్వ శాఖకి ఇది సంబంధం లేదు ఇన్నర్ రింగ్ రోడ్డు, ఎందుకంటే ఇది సిఆర్డిఏ కిందకు వస్తుంది. ఆ వ్యవహారంతో అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి లోకేష్ గారికి అధికారికంగా ఎటువంటి సంబంధము లేదు. కానీ ఎందుకు పిలిపించారంటే వేరే విధంగా పిలిపించారు. ఎట్లా? ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు కే దాని ఆ రోడ్డు నిర్మాణంలో ప్లాన్లో అలైన్మెంట్ మార్చారు. ఆ మార్చింది అంటే ఇక్కడ ముందే వస్తుంది అలైన్మెంట్ ఇటువైపు అని తెలిసి హెరిటేజ్ డైరీ వాళ్ళు అక్కడ ల్యాండ్స్ కొన్నారు, పదకొండు ఎకరాల చిల్లర ఎంతో ఎకరా కొన్నారు వాళ్ళు. కంతేరు అనుకుంటాను అది వాళ్ళు కొన్నది, ఆ ప్రాంతం పేరు.
అవునండి.
సో కంతేరులో వాళ్ళు కొనుక్కున్నారు. వీళ్ళకి ముందే తెలుసు కాబట్టి కుట్ర పన్ని కొనుక్కున్నారు అనేది ఆరోపణ. ఎవరు? హెరిటేజ్ వాళ్ళు. హెరిటేజ్లో ఎవరున్నారు? లోకేష్ గారు గతంలో డైరెక్టర్గా ఉన్నాడు కాబట్టి లోకేష్కి నోటీసులు ఇచ్చి పిలిపించారు అప్పట్లో, మేము ప్రశ్నించాలి మిమ్మల్ని అని.
ఉమ్.
ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు, గుర్తు గుర్తుండే ఉంటుంది.
అవును.
సో ఆయనతో పాటుగా భువనేశ్వర్ గారు, నారా బ్రాహ్మణి గారు వీళ్ళంతా కూడా ఉన్నారు కదా అందులో డైరెక్టర్లుగా ఏదో ఒక టైంలో. ఇప్పుడు లోకేష్ గారు లేటెస్ట్గా ఉన్నారో లేదో తెలియదు కానీ గతంలో ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నాడు, డైరెక్టర్గా ఉన్నాడు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీకు సంబంధం ఉంది అని పిలిపించారు. ఆ తర్వాత యాక్చువల్గా భువనేశ్వర్ గారి మీద, నారా బ్రాహ్మణి గారి మీద కూడా ఏదో కేసులు పెడతాం అన్నట్టుగా కొన్ని లీకులు కూడా ఇచ్చారు పత్రికలకి అప్పట్లో.
ఉమ్.
అంటే సాక్షి వీటిలో రాశారు కొన్ని పత్రికల్లో, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు పోలీసులు, సిఐడి వారిని.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి నేరుగా డైరెక్ట్గా చెప్పారు కదా, ఇంకా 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 అని.
సో హెరిటేజ్ కొన్న లింక్ అదనమాట. ఆ రకంగా హెరిటేజ్కి లింక్ ఉంది ఈ కేసులో. ఆ సందర్భంలోనే నారా లోకేష్ గారిని పిలిపించి ఇంట్రాగేషన్ పేరుతోటి ఆయన ప్రశ్నించారు.
ఉమ్.
ప్రశ్నించినప్పుడు అప్పుడు టూ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్ళినట్టున్నాడండి ఆయన, నారా లోకేష్ గారు. వెళ్ళినప్పుడు మీ హెరిటేజ్ డైరీ కంపెనీ ఏంటి, దాని టర్న్ ఓవర్ ఎంత, ఎవరు అందులో డైరెక్టర్లు, ఎవరికి ఎంత జీతం, ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఎంత టర్న్ ఓవరు, ఇట్లాంటి ఏవో ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలు వేసినప్పుడు కొన్ని కాగితాలు పట్టుకొని వాళ్ళు సిఐడి వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ చేతుల్లో వీరి యొక్క, అంటే భువనేశ్వర్ గారు, బహుశా బ్రాహ్మణి గారిది కూడా ఉందేమో తెలియదు, వాళ్ళ యొక్క IT returns కాపీలు ఉన్నాయి
ఉమ్.
వాళ్ళ చేతుల్లో. అంటే మీకు ఇంత ఆదాయం వస్తుంది, లేకపోతే ఏదో ఇట్లాంటి ప్రశ్నలు అడిగారు. అప్పుడు లోకేష్ ఆయన ప్రశ్నించాడు, మీకు IT returns మీకు ఎట్లా వచ్చినాయి? పర్సనల్గా ఉండే IT returns అండి, IT return ఎవరైతే ఫైల్ చేస్తారో ఆ వ్యక్తి, తర్వాత ఆ డిపార్ట్మెంటు, IT శాఖ ఉంటుంది కదా కేంద్ర ప్రభుత్వంలో, వీళ్ళిద్దరి మధ్య ఉంటుంది అది. అది మూడో వ్యక్తికి వెళ్ళడానికి వీలు లేదు, అన్లెస్ ఇందులో ఏదో క్రైమ్ ఉందని చెప్పి పోలీసులు దానికోసం ఎగ్జామ్షన్ తీసుకుని దానికోసం అప్లై చేసుకోవాలి. ఇందులో క్రైమ్ జరిగింది, అందువల్ల మాకు IT return కావాలి ఫలానా వ్యక్తిదే అని. అంతేగాని మీరు బజార్లోకి వెళ్ళి ఎవరి ఎవరి IT return పెడితే వాళ్ళ IT return తీసుకోలేము మనం. కాబట్టి ఎట్లా వచ్చింది మీకు? ఎందుకంటే IT return కోసం వాళ్ళు అప్లై చేస్తుంటే వీళ్ళకి తెలిసేది ముందే.
అవును కదా.
సో మీకు IT returns ఎట్లా వచ్చినాయి అనగానే అప్పుడు సిఐడి అధికారులు కొంచెం తొట్టుపాటుకు లోనయ్యి ఆ కాగితాలు మళ్ళీ లోపల పెట్టేసుకున్నారని చెప్పి లోకేష్ గారు బయటకు వచ్చి ఆ రోజున చెప్పారు ప్రెస్ కాన్ఫరెన్స్లో.
అవును, మీడియాతో మాట్లాడారు.
సో ఇది నేపథ్యం ఓవరాల్గా. సో అందుకని ఇన్నర్ రింగ్ రోడ్ కేసు పత్రాలతో పాటు హెరిటేజ్ డైరీ పత్రాలు కూడా ఉన్నాయన్నమాట అక్కడ. అందువల్ల ఈ రెండింటికి లింక్ ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్, ఎందుకు తగలబెట్టారు, ఏమిటి? దీని మీద ఇప్పుడు సిట్ హెడ్గా ఉన్నటువంటి రఘురామరెడ్డి గారు, కొల్లి రఘురామిరెడ్డి గారు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన సిఐడి ఐజీగా ఉన్నారు. ఆయనకి ప్రమోషన్ వచ్చిందండి ఈ మధ్య. రఘురామరెడ్డి గారు నంద్యాలలో chandrababu naidu గారిని అరెస్ట్ చేసింది ఆయనే, ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది. ఆయనకి అప్పచెప్పారు అప్పుడు ఆ బాధ్యత. ఆ తర్వాత ఆయనకి ఒక ప్రమోషన్ వచ్చింది ఐజీగా. దాంతోపాటు చాలా అదనపు శాఖలు అని చాలా ఇచ్చారు ఆయనకి. విజిలెన్స్ ఇవన్నీ కూడా ఆయన కిందనే ఉన్నాయి ప్రస్తుతం. సో రఘురామరెడ్డి గారు చాలా పవర్ఫుల్ ప్రస్తుతం గవర్నమెంట్లో. ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్లో ఏమన్నాడు, ఇదిగో ఈ మీడియా సంస్థల్లో ఈ విధంగా రకరకాల విషయాలు వస్తున్నాయి, ఈ డాక్యుమెంట్లు తగలబెట్టారు అనేది అని చెప్తూ ఏమంటాడు, ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్లో హెరిటేజ్ డాక్యుమెంట్లు తగలబెట్టారంటూ ఎల్లో మీడియా తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడింది అని. బహుశా ఇది సిఐడి వాళ్ళు వాడి ఉండరులేండి ఆ పదం, ఎల్లో మీడియా అనే పదం. ఇది వార్త రాసిన వాళ్ళు
ప్రెస్ నోట్ ఒకటి బయటకు వచ్చింది.
ప్రెస్ నోట్లో ఏమైనా ఉందో అదే అదొకటే చెప్తా నేను.
ఉమ్,
డాక్యుమెంట్లు కాల్చారంటూ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతోంది, కొన్ని ఛానళ్లలో బాధ్యతారహితంగా ప్రచారం చేశారు.
ఉమ్,
ఇన్నర్ రింగ్ రోడ్ సహా ఐదు కేసుల్లో ఛార్జ్షీట్లు దాఖలు చేశాం. chandrababu naidu గారి మీద ఐదు కేసులు ఉన్నాయి కదండి, సో ఐదు కేసుల్లో ఛార్జ్షీట్లు చేశామని చెప్తున్నాడు. ఎనిమిది వేల నుండి పదివేల కాపీలతో రూపొందించాం. నేను అనుకుంటే పదివేల పేజీలు అయి ఉంటాయి, పదివేల కాపీలు కాదు.
అవును.
ప్రతి కేసు ఛార్జ్షీట్ కాపీలను ప్రతి కేసులో ఉన్న నిందితులకు అందించాం. హెరిటేజ్కి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ కోర్టుకి అందజేశాం. హెరిటేజ్ కంపెనీకి చెందిన వ్యక్తుల I T returns వివరాలు కోర్టుకి అందజేశాం. హెరిటేజ్ కంపెనీకి చెందిన వారికి కూడా ఆ డాక్యుమెంట్లు అందించాం అని చెప్పారు. సో ఈయన ఏం చెప్తున్నారండి ఈ స్టేట్మెంట్లో, అబ్బాయి మేము అన్ని ఛార్జ్షీట్లు ఫైల్ చేసాం ఈ కేసుల్లో, అదేవిధంగా ఈ కేసుకు సంబంధించిన డాక్యుమెంట్లన్నీ కూడా కోర్టు దగ్గరే ఉన్నాయి అని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అసలు విషయానికి ఆయన జవాబు చెప్పలేదండి రఘురామరెడ్డి గారు. ఏంటి అసలు విషయం? ఈ డాక్యుమెంట్లు ఏమిటి, ఎందుకు తగలబెట్టారు, ఎవరు తగలబెట్టమన్నారు, ఏ కారణం చేత తగలబెట్టారు, ఇవన్నీ ఎక్స్ట్రా కాపీలా, ఇవన్నీ ఈ కేసుతో సంబంధం లేనివా, లేదు సంబంధం ఉన్నవా, అసలు విషయం అది కదా. వీటిని తగలబెట్టారు అంటే అందరికి వచ్చే అనుమానాలు అవి.
అవును. ఉమ్,
ఆ ప్రశ్నలకు సమాధానం లేదు. ఇక్కడ మనకి అర్థమైన విషయం ఏంటి? అవును, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఈ డాక్యుమెంట్లు తగలబెట్టారు అని స్పష్టం అవుతుంది. ఎందుకంటే ఆయన ఖండించలా, తగలబెట్టలేదు అనే మాట ఖండించలేదండి, గమనించాల్సిన విషయం అది.
అవును.
రెండవది, మేము ఇవన్నీ కూడా కోర్టులో సమర్పించామన్నారు, అది కరెక్ట్ అయి ఉంటుంది. మొత్తం ఛార్జ్షీట్లు ఫైల్ చేసామన్నారు, factually probably that is also correct, ఆయన చెప్పారు కాబట్టి ఛార్జ్షీట్లు అన్నీ వేసేసామన్నారు.
ఉమ్,
కానీ ఇక్కడ ప్రశ్న అది కాదు, ఛార్జ్షీట్లు వేశారా లేదా అని కానీ కోర్టుకు సమర్పించారా లేదా అని కాదు. ఈ డాక్యుమెంట్లన్నీ ఎందుకు తగలబెట్టాల్సి వచ్చింది, ఏ పరిస్థితుల్లో డాక్యుమెంట్ని అట్లా తగలబెడతారు?
ఎస్. ఉమ్,
నౌ ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఆరోపించేవాళ్ళు టీడీపీ వాళ్ళు ఇవాళ చాలామంది మాట్లాడినట్టున్నారు ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టి.
అవును అవును అవును.
సో వాళ్ళ ఆరోపణ ఏంటి, ఇందులో ఈ కేసుల్లో chandrababu naidu గారిని అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇతర నాయకుల్ని ఇరికించడం కోసం అని చెప్పి ఈ సిఐడి వారు, ఈ సిట్ వారు అనేక అనేక డాక్యుమెంట్లని ఒకటి అక్రమంగా వాటిని పొందారు, రెండవది చాలా కేసులు బనాయించడానికి ఆ డాక్యుమెంట్లు తయారు చేశారు. ఈ విధంగా చేసిన డాక్యుమెంట్లు అంటే అక్రమంగా ప్రొక్యూర్ చేసిన డాక్యుమెంట్లు కావచ్చు, లేదా తమకు అను కేసుకు అనుకూలంగా కొన్ని డాక్యుమెంట్లు తయారు చేశారనే ఆరోపణ కూడా చేస్తూ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి రేపు ఎప్పుడైనా ప్రభుత్వం మారితే ఏదైనా సమస్య రావచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళు ముందు జాగ్రత్తగా తగలబెట్టారు. అదండి అసలు మెయిన్ పాయింట్, అది వాళ్ళ ఆరోపణ.
ఇది వాళ్ళు
అది ఈ మధ్యకాలంలో తెలంగాణలో కొన్ని డెవలప్మెంట్స్ జరిగిన నేపథ్యంలో దీనికి కొంచెం ప్రాధాన్యత ఉంది ఈ విధంగా తగలబెట్టడం. ఎందుకంటే తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళు చాలామంది అప్పటి ప్రతిపక్ష నాయకుల మీద అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్న పోలీసులు, ఎస్పెషల్లీ ఎస్ఐబి వాళ్ళు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ ఏదో ఉంది ఎస్ఐబి వాళ్ళు అందరి మీద స్పైయింగ్ చేశారు, టెలిఫోన్ ట్యాపింగ్ చేశారు అనే ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో అప్పటి డిఎస్పి ప్రణీత్రావును అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడానికి ముందు ఈ ప్రణీత్రావు దగ్గరలో ఉన్నటువంటి అడవిలోకి వెళ్ళి ఇట్లా స్పైయింగ్ చేసినటువంటి, రికార్డు చేసినటువంటి, ట్యాపింగ్ చేసి రికార్డ్ చేసినటువంటి సంభాషణలన్నింటినీ కూడా, ఆ హార్డ్ డిస్క్లన్నింటినీ కూడా తగలబెట్టాడు అనేది వార్త.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఆ తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. ఆ కేసులో ఇంకా చాలామందిని అరెస్ట్ చేశారు. ఎవరో రాధాకృష్ణరావు గారని, ప్రభాకర్ రావు గారని. ప్రభాకర్ రావు గారు అయితే బహుశా ఐజీ ర్యాంక్లో ఉన్నట్టున్నాడు. మొత్తానికి పైనుంచి కింద వరకు చాలామంది అరెస్ట్ చేశారు. ఇప్పుడు అదొక సెన్సేషనల్ కేసుగా సాగుతోంది తెలంగాణలో. ఈ నేపథ్యంలో రేపు ప్రభుత్వం మారితే ఏపీలో కూడా ఇటువంటి పరిస్థితి ఎదురు కావచ్చు అనే భయంతో సిఐడి వారు కానీ లేకపోతే సిట్ వారు కానీ ఈ విధంగా చేసి ఉంటారు అనే అనుమానాలు ఎవరికైనా వస్తాయి.
అవును కదా.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అదే రకమైన ఆరోపణలు చేస్తున్నారు.
ఉమ్.
అయితే ఇప్పుడు సిఐడి అధికారి ఐజీగా ఉన్నటువంటి రఘురామరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, బాగానే ఉంది. ఆ స్టేట్మెంట్లో ఆయన తగలబెట్టిన మాటని ఖండించలేదు కాబట్టి తగలబెట్టిన మాట వాస్తవం. రెండవది, ఆయన ఎందుకు తగలబెట్టారు, ఎందుకు తగలబెట్టవలసి వచ్చింది, ఏ డాక్యుమెంట్లు తగలబెట్టారు, ఏ సందర్భాల్లో తగలబెడతారు, ఇందులో దురుద్దేశం ఉన్నదా లేదా, ఇది సహజమైన ప్రక్రియ ఈ విధంగా తగలబెట్టడం డాక్యుమెంట్లు, ఈ విషయాలకు సమాధానం చెప్పలేదు.
కరెక్ట్.
కాబట్టి ఇప్పుడు మామూలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆరోపణల దృష్ట్యా కానివ్వండి, లేదా బయట నుంచి మనలాంటి వాళ్ళు ఎవరైనా ఈ మొత్తం పరిణామాలను అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, వచ్చినటువంటి ప్రశ్నలకి పూర్తి సమాధానము సమాచారము పోలీసు వారు ఇవ్వాల ఈ స్టేట్మెంట్ ద్వారా.
ఉమ్.
కాబట్టి ఆ ప్రశ్నలు ఇంకా మిగిలే ఉన్నాయి.